Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మనకి చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే 2024 చాలా దారుణమైనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. అదిగాక మనకు క్రోధినామ సంవత్సరం కలిసి రావడం వల్ల ఒకవైపు అంటే జలప్రలయాలు కానివ్వండి, లేనట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో ఉండేటువంటి వారికి విదేశీ ఉద్యోగ సంబంధించిన అనేకమైన ఇబ్బందులు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఎంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. కనీసం 2025 అయినా బాగుంటుందా, ఇంకా 3 నెలల్లో రాబోయేటువంటి 2025 ఎలా ఉండబోతుంది, కొంచెమైనా ఆశాజనకంగా ఉంటుందా అనేటువంటిది అడిగారు. దాన్ని బట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది ఇది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటనలు, అదేవిధంగా మీ యొక్క పర్సనల్ చార్ట్ రీత్యా మీ జాతచక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ అంటే మీ personal chart is different, but మీ రాశిరీత్యా మీ లగ్నరీత్యా ఈ యొక్క గురువు కానీ శని కానీ రాహుకేతులు కానీ మనకి 2025వ సంవత్సరంలో ఎప్పుడు మారుతున్నారని చూసుకున్నట్లయితే మనకి గురువు మే 15కు మారుతున్నాడు. అప్పటి వరకు మనకు వృషభ రాశిలోనే ఉంటాడు. శని భగవానుడు 30 మార్చును మారుతున్నాడు. రాహుకేతువులు ఏంటంటే 30 మే నుంచి మారుతున్నారు 2025లో. కాబట్టి ఈ గ్రహాలు మారే వరకు ఉండేటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఉండేటువంటి ఫలితాలు 2025 సంవత్సరంలో అందరికీ ఎటువంటి ఫలితాలు కలగనున్నాయి మరియు ఏం చేసుకోవాలి మీరు అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. వృశ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే రాశి నుంచి మనకి అంటే ఈ 2024 కంటే 25 బాగుంటుందని చాలామంది అడగడం వల్ల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవాలి 2025. అయితే ఇక్కడ ఏమి బాగుంటే ఏవి జాగ్రత్తలు చూసుకోండి. అయితే 25 రాగానే మార్పు వస్తుందా? గ్రహాలు కూడా మారాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఏమిటవి? మేజర్ ప్లానెట్స్ అంతా కూడా మనకి మార్చి నుంచి మే లోపల మారిపోతున్నాయి.
మార్చి 30వ తేదీ మనకి శని భగవానుడు మీనంలోకి మారుతున్నాడు. అంటే మీకు అర్ధాష్టమ శని పోతుంది మార్చి 30వ తేదీ నుంచి హ్యాపీగా 2025లో. సో ఎప్పుడైతే అర్ధాష్టమ శని పోయిందో చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరగడము, అదేవిధంగా కాస్త గృహ నిర్మాణాలు ఏమైనా ఆగిపోయినా ఉన్నట్లయితే ఆ నిర్మాణాలు కాస్త మరలా ప్రారంభం అవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా రాహుకేతువులు మే 30వ తేదీ నుంచి మారుతున్నారు. దీనివల్ల ఏమిటండి, రాహు 5వ స్థానంలో ఉన్నందుకు కాస్త రాజకీయ యోగం ఇచ్చినప్పటికీ సంతానం విషయంలో ఇబ్బందులు ఇస్తూ వచ్చాడు. ఎప్పుడైతే మే 30 నుంచి మారుతాడో 4వ స్థానంలోకి, ఇక్కడ రెండు ఫలితాలు, ఒకటి సంతాన యోగం కలగడము, కాకపోతే ఎంతైనా శని ఉన్నాడు కాబట్టి కొంచెం లేటుగా కలుగుతుంది. అదేవిధంగా విదేశాల్లో ఏదైనా స్థిరత్వం అంటే అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ కోసము, గ్రీన్ కార్డ్ కోసం ఎప్పుడైతే మనం ప్రయత్నం చేస్తామో ఆ యొక్క ప్రయత్నాలు ఫలించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే దశమకేతువు ఎప్పుడు కూడా ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ని ఇస్తున్నప్పటికీ సింహరాశిలో ఉండేటువంటి కేతు ఉన్నత స్థానాన్ని కూడా ఇస్తాడు ఉద్యోగరీత్యా. లేదా కొంతకాలం లీవ్ తీసుకుందాము, ఇంకోటి ఏదో దానికోసం అనేటువంటి తత్వాన్ని కూడా అక్కడ ఇస్తాడు. అయితే ఈ యొక్క గురువు ఎప్పుడైతే పంచమాధిపతి అష్టమంలోకి వెళ్ళడము, ద్వితీయాధిపతి కూడా అష్టమంలోకి వెళ్ళడం వల్ల ఏదైనా లాంగ్ టర్మ్ షేర్స్ విషయంలో మీరు కనుక ఏదైనా ఒక ప్రయత్నం చేసినట్లయితే, అంటే లాంగ్ టర్మ్ డైలీ ట్రేడింగ్ గురించి మాట్లాడుతుంది, మీకు బాగా అవగాహన ఉంది అనుకున్నప్పుడు షేర్ మార్కెట్ వల్ల కానీ, లేనట్లయితే అది కూడా మీ జన్మజాతకంలో షేర్ మార్కెట్ యోగం ఉండాలి, బాగా అర్థం చేసుకోండి. అంటే 2 5 8 11 కాంబినేషన్ బలంగా ఉంటూ ఒక నీచభంగ రాజ్యోగం కానీ ఒక విపరీత రాజ్యోగం కానీ ఉన్నప్పుడు ఈ అష్టమంలో గురు సంచారం ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి జరిగేటప్పుడు అక్కడ ఆ రూపంలో ధనాన్ని ఇస్తుంది, లేదా క్రియేటివ్ రూపంలో ధనం కానీ ఆ రూపంలో ధనాన్ని కానీ ఇస్తూ ఉంటారు లాంగ్ టర్మ్. ఎందుకంటే ఇక్కడ గురురాశుల్లో శని ఉన్నాడు, ఇది బాగా అర్థం చేసుకోండి. ఎప్పుడైతే గురురాశులో శని ఉండి ఆ శని యొక్క ఎనర్జీస్తో అష్టమంలోకి వెళ్ళిన గురువు, దీన్ని మనం క్లీన్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఆ రూపంలో లాంగ్ టర్మ్లో మనకు ధనయోగాలు ఇస్తుంది. అలాగే ఇక్కడ సంతాన సంబంధించినటువంటి విషయంలో ఇందాక నేను చెప్పినట్టుగా రాహు మారుతున్నందుకు ఒక ఫలితం అయితే, ధన సంబంధించిన విషయంలో ముఖ్యంగా ఎప్పుడైతే ధనాధిపతి ధనస్థానాన్ని చూస్తుంటాడో గురువు, ఇక్కడ వ్యాపార స్థానాల్లోకి, అంటే బుధరాశులు అంటే వ్యాపార స్థానాలు కాబట్టి వ్యాపార స్థానంలోకి వెళ్ళి చూస్తున్నాడో అక్కడ ఖచ్చితంగా యోగాన్ని ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ గురువు కాబట్టి వ్యాపార అభివృద్ధిని ఇస్తాడు, అందులో ఎటువంటి సంశయించాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మీరు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏమిటి? శని పంచమంలో ఉన్నందుకు వీలైనంత మట్టుకు మీరు దగ్గరలో ఏదైనా శక్తి ఆలయాలు ఉన్నట్లయితే, అంటే అమ్మవారి శక్తి ఆలయాలు కావచ్చు, నరసింహస్వామి ఆలయం కావచ్చు, అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ఆలయాలు కావచ్చు, లేనట్లయితే అగ్ని కార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, మనకు హోమాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అటువంటి హోమంలో ఎక్కువగా జరుగుతున్న ఆలయాలకు వెళ్ళి అక్కడ హోమగుండం చుట్టూ ప్రదక్షిణం చేయడము, నిత్యము దీపారాధన. ఎందుకంటే పంచమ శని ఏమవుతుంటుందంటే ఒక్కొక్కసారి మనకు ఆలోచన సంబంధించిన విషయంలో లేటుగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందిస్తుంటాడు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ దీపారాధన రెగ్యులర్గా చేయడము, హోమాలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడము, గృహంలో కూడా ఏదైనా హోమము, ముఖ్యంగా 4వ స్థానంలో రాహు వస్తున్నాడు కాబట్టి మీకు మే 30వ తేదీ నుంచి దుర్గా హోమం చేసుకోవడం అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుంది. 2024 కంటే 2025 విశ్వవసు అనేటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ధన సమృద్ధి యోగాన్ని ఇస్తుందట విశ్వవసు అంటే. మరి దేశ కాలమాన పరిస్థితుల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం చూడండి, జలరాశుల్లో మీనం యొక్క సంచారం జరుగుతున్నందుకు మనం లాస్ట్ టైం మనం చెప్పుకున్నాం, 9 months బ్యాకే చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు జలరాశుల్లోకి రాహు వచ్చాడు. రాహు is drastic related సంబంధించిన వాటికి కారకుడు. జల సంబంధించినవి బాగా పెరుగుతాయి. జల సంబంధించిన వర్షాలు కావచ్చు, నదులు ప్రవహించడం కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు వస్తాయని అనుకున్నాం. అదేవిధంగా మనకు జరుగుతుంది కూడా ఇప్పుడు కాలంలో. అయితే మరి ఎప్పుడైతే మీకు రాహుకేతువులు మారుతారో మే 30వ తేదీ నుంచి, అక్కడ చాలా మట్టుకు ఈ మే తర్వాత వచ్చేటువంటి నెక్స్ట్ ఇయర్ 2025 మే తర్వాత వచ్చేవి చాలా అట్లాంటివి జరగవు చాలా మటుకు. అదేవిధంగా కేతు ఎప్పుడైతే మనకి కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడో భూముల యొక్క ధరలు బాగా పెరుగుతాయి అక్కడ. అంటే ల్యాండ్ రేట్స్ పెరిగేటువంటి సమయం ఎప్పుడైతే సింహంలోకి వస్తాడో కేతు. మరి సింహంలోకి వచ్చిన కేతువు ఏం చేస్తాడండి? కొన్ని అధికారాల్లో ఉండేటువంటి కొంతమందిని బదిలీ చేస్తాడు. అది ఎంపీ లెవెల్ కావచ్చు, ఎమ్మెల్యే లెవెల్ కావచ్చు, సీఎం లెవెల్ కావచ్చు, పిఎం లెవెల్లో కావచ్చు. కొంత మార్పుల్ని ఇస్తాడు అక్కడ. అంటే కొన్ని కొన్ని మార్పుల్ని కేతు is changing, మార్పులు ఇంకొంత ఏదైనా మార్పు తేవడం వాటికి కారకుడు. అదేవిధంగా ఒక గొప్ప కీర్తిని కూడా ఇస్తాడు రాజుకి, ఎందుకంటే కేతు కీర్తికి కారకుడు. మరి శని భగవానుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. రాహు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాలు అనేకమైనటువంటి ఘర్షణలు తీసుకొచ్చాడు. శని వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటువంటి ఘర్షణలు అవుతుంటాయి, కానీ కొంత ధర్మబద్ధంగా అంటే ధర్మ కర్మాది యోగం ఏర్పడుతుంటుంది. ఎప్పుడు శని కనుక గురు రాశుల్లోకి వెళ్ళినప్పుడు కొన్ని ధర్మ సంబంధించినటువంటి విషయాల్లో రాహు ఎటువంటి, ఎందుకంటే శనివత్ రాహు కుజవత్ కేతు అంటూ ఉంటారు. రాహు ఎటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చాడో ఈ శని మీనరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా అంటే వర్షాలు పడవు కానీ కొంచెం ఎక్కువగా ఎండ తక్కువగా ఉండడం, ఆ 2.5 సంవత్సరాలకి అసలు మబ్బు బట్టి ఎక్కువగా ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత జరుగుతూ ఉంటాయి. అంటే చల్లదనం, కోల్డ్నెస్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే జలరాశుల్లోకి వెళ్ళిన శని కదా, కోల్డ్నెస్ మీకు కొన్ని కొన్ని దేశాలు మంచు ఎక్కువ పట్టడం కానీ, అదేవిధంగా అబ్బాయి ఎండాకాలం ఎంతగాని ఎండ అంతగా ఎక్కువ కనిపించట్లేదు ఏంటి అనుకోవడం కానీ ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఇది ఒకటే కారణం కాదు, కేతువు కూడా సింహరాశిలోకి ఎంటర్ అవుతున్నాడు. అంటే రవి ప్రచండంగా వచ్చేటువంటి దానికి కేతువు ఎప్పుడైతే ఉన్నాడో మీరు గమనించవచ్చు, ఈ మీనరాశిలో 2.5 సంవత్సరాలు ఉండే శని, సింహరాశిలో సంవత్సరంన్నర ఉండేటువంటి కేతు ఈ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క ఫలితాల్లో చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ బట్టి లగ్నము, ధనస్థానము, ప్రయత్నస్థానము, వివాహ స్థానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇవన్నీ మీ పర్సనల్ చార్ట్లో ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఉన్నటువంటిది ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని వచ్చిందని, అష్టమ శని, అర్ధాష్టమ శని భయపడకండి. మీ personal chart is most important. మరి పర్సనల్ చార్ట్ కూడా తెలియని వారు ఏం చేసుకోవాలి? ఈ 2025 సంవత్సరం అన్ని విధాలా బాగుండాలంటే మీరు ఆరాధన చేసుకోవడం, గణపతి యొక్క ఆరాధన చేసుకోండి ఎక్కువగా. గణపతిని ఎక్కువగా ఆరాధించండి, సూర్యుడిని గణపతిని ఎక్కువ ఆరాధించండి. సేవలు, ఎందుకంటే 12వ స్థానంలో శని వెళ్ళి గురువు రాశిలో న్యాచురల్ 12th హౌస్లో ఉన్నాడు కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆలయాల్లో నూనెని దానంగా ఇస్తూ ఉండండి. నూనెని లేదా బెల్లంతో చేసిన పదార్థాన్ని ప్రసాదంగా ఇస్తూ ఉండండి. అలాగే మరొకటి ఏంటంటే మీరు ఏ బిజినెస్లు చేస్తున్నా కాస్త టెక్నాలజీతో కనెక్టివిటీ ఉండేలాగా మీరు ప్రయత్నం చేయండి, బాగా గ్రోత్ ఉంటుంది. ఎందుకంటే రాహు 11లో న్యాచురల్ 11th హౌస్లో సంచరించేటువంటి సమయము కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది.